IPL-2024 సీజన్లో ప్లే ఆఫ్ దిశగా రాజస్థాన్ రాయల్స్ దూసుకువెళ్తుంది. ఆ జట్టు 8 మ్యాచ్ల్లో 7వ విజయంతో అగ్రస్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. సోమవారం నాడు రాజస్థాన్ రాయల్స్ 9 వికెట్ల తేడాతో ముంబైని చిత్తు చేసింది. Yashasvi Jaiswal 60 బంతుల్లో 9 ఫోర్లు 7 సిక్స్లతోటి 104 పరుగులతో నాటౌట్గా నిలిచి మెరుపు శతకం సాధించడంతో 180 పరుగుల లక్ష్యాన్ని ఒకే ఒక్క వికెట్ కోల్పోయి 18.4 ఓవర్లలోనే రాజస్థాన్ రాయల్స్ జట్టు అందుకుంది. బట్లర్ 25 బంతుల్లో 6 ఫోర్లతోటి 35 పరుగులు, Sanju Samson 28 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్సర్లతోటి 38 పరుగులతో నాటౌట్గా నిలిచి వీరు కూడా రాణించడంతో మరి రాజస్థాన్ రాయల్స్ విజయం సులభమైంది. మొదట ముంబై 9 వికెట్ల నష్టానికి 179 పరుగులు చేసింది. ఆ ముంబై జట్టులో Tilak Verma 45 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్సర్లతోటి 65 పరుగులు, నేహాల్ వధేరా 24 బంతుల్లో 3 ఫోర్లు 4 సిక్సర్లతోటి 49 పరుగులు చేసి రాణించారు. ఇక రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో సందీప్ శర్మ 18 పరుగులకి 5 వికెట్లు తీసి అద్భుత బౌలింగ్ తోటి ముంబైకి బ్రేకులేశాడు. ఇక ట్రెంట్ బౌల్ట్ కూడా 2 వికెట్లు తీసి ఆకట్టుకున్నాడు. ఇక లక్ష్య ఛేదనలో రాజస్థాన్ ఏ దశలోనూ ఇబ్బంది పడలేదు. 3 ఓవర్లలో వికెట్ నష్టపోకుండా 19 పరుగులతో ఇన్నింగ్స్ను నెమ్మదిగా ఆరంభించినప్పటికీ తర్వాత రాజస్థాన్ రాయల్స్ దూకుడుని పెంచింది. సీజన్ ఆరంభంలో తేలిపోయి తర్వాత నెమ్మదిగా ఫామ్ అందుకుంటున్న Yashasvi Jaiswal ఈ మ్యాచ్లో పతాక స్థాయిని అందుకుని ముంబై బౌలర్లను అలవోకగా ఎదుర్కొన్నాడు. బట్లర్ సైతం ధాటిగా ఆడటంతో పవర్ ప్లేలో రాజస్థాన్ రాయల్స్ జట్టు వికెట్ నష్టపోకుండా 61 పరుగులు చేసి పటిష్టమైన స్థితికి చేరుకుంది. ఈ దశలో వర్షం వల్ల 40 నిమిషాల పాటు ఆట ఆగిపోయింది. మ్యాచ్ పునఃప్రారంభమయ్యాక బట్లర్ను చావ్లా బౌల్డ్ చేసినప్పటికీ యశస్వికి Sanju Samson తోడవడంతో రాజస్థాన్ రాయల్స్కు ఇబ్బంది లేకుండా పోయింది. అర్ధశతకం పూర్తి కాగానే Yashasvi Jaiswal ఇచ్చిన క్యాచ్ను బౌండరీ వద్ద వధేరా వదిలివేయగా ఆ తర్వాత సంజు క్యాచ్ కూడా నేలపాలైంది. ఈ అవకాశాన్ని ఇద్దరు పూర్తిగా ఉపయోగించుకొని జట్టుకు ఘన విజయాన్ని అందించారు. యశస్వి ధాటికి బుమ్రా సైతం 4 ఓవర్లలో వికెట్ లేకుండా 37 పరుగులు సమర్పించుకోవటం గమనార్హం. మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నటువంటి ముంబై ఇన్నింగ్స్ పేలవంగా ఆరంభమై ఆ జట్టు 150 పరుగులైనా చేస్తుందా అన్న సందేహాలు నెలకొనగా తెలుగు కుర్రాడు Tilak Verma అద్భుత ఇన్నింగ్సు కీలక భాగస్వామ్యాలతోటి జట్టును నిలబెట్టాడు. వధేరాతో తిలక్ భాగస్వామ్యం చూస్తే ముంబై సులువుగా 200 పరుగులను దాటేస్తుంది అని అనిపించింది. కానీ చివరి ఓవర్లలో ఆ జట్టు ఆశించినంత మెరుపులు లేక రాయల్స్ ముందు 180 పరుగుల విజయ లక్ష్యాన్ని నిలిపింది. సందీప్ బౌల్ట్ ధాటికి ఆరంభంలో 3 వికెట్లకే 20 పరుగులు చేసి ముంబై కష్టాలు పడింది. అయితే దూకుడుగా ఆడిన Tilak Verma తర్వాత నబీ వధేరాలతో కలిసి ముంబైని పటిష్ట స్థితికి చేర్చారు. 16 ఓవర్లకు ముంబై స్కోరు 4 వికెట్ల నష్టానికి 151 పరుగులు. ముంబై సులువుగా 200 పరుగులు చేస్తుందనిపించింది. కానీ వధేరా అవుట్ అయ్యాక ఇన్నింగ్స్ గాడి తప్పింది. హార్దిక్ పాండ్యా 10 పరుగులు చేసి మరొకసారి నిరాశపరచగా టిమ్ డేవిడ్, కోయిట్జీలతో పాటు తిలక్ను సందీప్ అవుట్ చేసి ముంబై ఇన్నింగ్స్కు పేలవ ముగింపునిచ్చాడు. చివరి 4 ఓవర్లలో ముంబై జట్టు 5 వికెట్లను కోల్పోయి 28 పరుగులే చేసింది. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేపట్టిన ముంబై ఇండియన్స్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 179 పరుగులు చేసింది. ఆ జట్టు ఓపెనర్లు రోహిత్ శర్మ కానీ ఇషాన్ కిషన్ కానీ ఇద్దరు కూడా విఫలమయ్యారు. 5 బాల్స్ ఎదుర్కొన్నటువంటి రోహిత్ శర్మ ఒక 4 తోటి 6 పరుగులు మాత్రమే చేసి బౌల్ట్ బౌలింగ్లో Sanju Samson కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ 3 బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే సందీప్ శర్మ బౌలింగ్లో శాంసన్కు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్ సైతం విఫలమయ్యాడు. 8 బంతులు ఎదుర్కొన్నటువంటి సూర్య 2 ఫోర్లతోటి 10 పరుగులు చేసి సందీప్ శర్మ బౌలింగ్లో పావల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక నాలుగో స్థానంలో వచ్చినటువంటి Tilak Verma దయ వల్ల ముంబై ఇండియన్స్ జట్టు ఆ మాత్రం స్కోర్ చేయగలిగింది. 45 బాల్స్ ఎదుర్కొన్నటువంటి Tilak Verma 5 ఫోర్లు 3 సిక్సర్లతోటి 65 పరుగులు చేసి సందీప్ శర్మ బౌలింగ్లో రోమనో పావుల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ఆ నబీ 17 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 1 సిక్సర్ తోటి 23 పరుగులు చేసి చాహల్ బౌలింగ్లో అతనికి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నేహాల్ వధేరా మరి తిలక్ వర్మకు చక్కటి సహకారం అందించారు. నిజానికి ముంబై ఇండియన్స్ జట్టు ఆ మాత్రం స్కోరు సాధించిందంటే Tilak Verma, నేహాల్ వధేరా మధ్య నెలకొన్నటువంటి పార్ట్నర్షిప్పే కారణం. 24 బంతులు ఎదుర్కొన్నటువంటి వధేరా 3 ఫోర్లు 4 సిక్సర్లతోటి 49 పరుగులు చేసి ఒక పరుగు తేడాతోటి తన హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. బౌల్ట్ బౌలింగ్లో మరి సందీప్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ హార్దిక్ పాండ్యా తన వరుస వైఫల్యాలను కొనసాగిస్తున్నాడు. 10 బంతులు ఎదుర్కొన్నటువంటి హార్దిక్ పాండ్యా ఒక 4 తోటి 10 పరుగులు చేసి అవేష్ ఖాన్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. టిమ్ డేవిడ్ కూడా విఫలమయ్యాడు. 5 బాల్స్ ఎదుర్కొన్నటువంటి టిమ్ డేవిడ్ కేవలం 3 పరుగులు మాత్రమే చేసి సందీప్ శర్మ బౌలింగ్లో రియాన్ పరాగ్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కోయిడ్జీ ఒక బాల్ ఎదుర్కొని తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే సందీప్ శర్మ బౌలింగ్లో హిట్ మేర్కు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. పీయూష్ చావ్లా ఒక బంతి ఎదుర్కొని ఒక పరుగుతోటి నాట్అవుట్గా నిలవగా బుమ్రా సైతం ఒక బంతి ఎదుర్కొని 2 పరుగులతోటి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో అంటే చివర్లో ముంబై జట్టు అనుకున్నంత వేగంగా ఆడలేకపోయింది. సో దాంతో నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 179 పరుగులు మాత్రమే చేసింది. అంటే ముంబై ఇన్నింగ్స్ ఆరంభము పేలవంగా జరిగింది. కానీ మధ్యలో Tilak Verma ఆ తర్వాత వధేరా సహాయం వల్ల మంచి స్కోర్ని సాధించేటటువంటి స్థితికి చేరింది. కానీ మళ్ళీ చివరి 4 ఓవర్లలో మళ్ళీ ఆ జట్టు చతికిలబడింది, భారీ స్కోరు చేయలేకపోయింది. ఇక రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో సందీప్ శర్మ అద్భుతంగా బౌలింగ్ చేసి 4 ఓవర్లలో 18 పరుగులు మాత్రమే ఇచ్చి 5 వికెట్లు తీశాడు. అదేవిధంగా ట్రెంట్ బౌల్ట్ 2 వికెట్లు, ఆ తర్వాత అవేష్ ఖాను, చాహల్ చెరొక వికెట్ తీయటం జరిగింది. ఇక 180 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ఓపెనర్లు Yashasvi Jaiswal, జోస్ బట్లర్ అదిరే ఆరంభాన్నిచ్చారు. Yashasvi Jaiswal ఈ టోర్నీలో ఇప్పటివరకు తనదైనటువంటి మార్కును చూపించలేకపోయాడు. కానీ ఇప్పుడు మరి టాప్ గేర్లకు తన ఇన్నింగ్స్ని తీసుకువెళ్లాడు. 60 బంతులు ఎదుర్కొన్నటువంటి Yashasvi Jaiswal 9 ఫోర్లు 7 సిక్సర్లతోటి 104 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి మరి చివరికంట క్రీజులో ఉండి రాజస్థాన్ రాయల్స్ జట్టుకు అద్భుతమైన ఘన విజయాన్ని అందించాడు. ఇక మరొక ఓపెనర్ జోస్ బట్లర్ సైతం చక్కటి ఆట తీరు కనబరిచాడు. 25 బాల్స్ ఎదుర్కొన్నటువంటి బట్లర్ 6 ఫోర్లతోటి 35 పరుగులు చేసి చావ్లా బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక మూడో స్థానంలో వచ్చినటువంటి కెప్టెన్ Sanju Samson 28 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 2 సిక్సర్లతోటి 38 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో రాజస్థాన్ రాయల్స్ జట్టు 18.4 ఓవర్లలోనే ఒక వికెట్ కోల్పోయి 183 పరుగులు చేసి 9 వికెట్ల తేడాతోటి ఘన విజయాన్ని సాధించింది. ఇక ముంబై బౌలర్లు అందరూ కూడా దాదాపుగా సమిష్టిగా విఫలమయ్యారు. మరి ఆ బౌలర్లలో ఒక పీయూష్ చావ్లా మాత్రమే ఒక వికెట్ తీయటం జరిగింది. ఇక ఆ బౌలర్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇటు హార్దిక్ పాండ్యా అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ ఇటు కెప్టెన్సీలోనూ పూర్తి స్థాయిలో విఫలం చెందాడు అని చెప్పాలి. తన అద్భుత బౌలింగ్ ప్రతిభతోటి ముంబైని కట్టడి చేయడమే కాకుండా 5 కీలకమైన వికెట్లు తీసి రాణించినటువంటి సందీప్ శర్మకు player of the match award లభించింది. ఇక పాయింట్ల పట్టిక విషయానికి వచ్చినట్లయితే ఈ విజయంతో మరి రాజస్థాన్ రాయల్స్ జట్టు ఈ టోర్నీలో తన అగ్రస్థానాన్ని మరింతగా పదిలం చేసుకుంది. మొత్తంగా ఇప్పటికీ 8 మ్యాచ్లు ఆడినటువంటి రాజస్థాన్ రాయల్స్ జట్టు 7 విజయాలు, కేవలం ఒకే ఒక ఓటమితోటి మొత్తం 14 పాయింట్లు సాధించి మరి టేబుల్ టాపర్గా నిలవటం జరిగింది. ఆ తర్వాత రెండవ స్థానంలో కోల్కతా నైట్ రైడర్స్ మరి 7 మ్యాచ్లు ఆడి 5 విజయాలు 2 పరాజయాలతోటి 10 పాయింట్లు సాధించి రెండవ స్థానంలో, తర్వాత హైదరాబాద్ మూడవ స్థానంలో, చెన్నై నాలుగవ స్థానంలో నిలిచాయి. ఇక ముంబై జట్టు ఈ ఓటమితోటి పాయింట్ల పట్టికలో 7వ స్థానంలోనే కొనసాగుతుంది. ఇప్పటి వరకు 8 మ్యాచ్లు ఆడినటువంటి ముంబై జట్టు కేవలం 3 విజయాలు 5 పరాజయాలతోటి మరి 6 పాయింట్లు మాత్రమే సాధించి పాయింట్ల పట్టికలో 7వ స్థానంలో ఉంది. ముంబై లాగానే 6 పాయింట్లు సాధించినటువంటి ఢిల్లీ మరి నెట్ రన్ రేట్ తక్కువగా ఉండటం వల్ల 8వ స్థానంలో, తర్వాత 9వ స్థానంలో పంజాబు, ఇక 10వ స్థానంలో అంటే చివరి స్థానంలో బెంగళూరు నిలవటం జరిగింది.